గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి కార్పొరేట్ స్థాయి వైద్యం అందించడమే లక్ష్యంగా చారిటబుల్ ట్రస్ట్ పనిచేస్తుందని నవభారత్ గ్రామీణ అభివృద్ధి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అంగడి రేవతి పేర్కొన్నారు. ఐపోలవరం మండల పరిధిలోని కొమరగిరి రామారావుపేట గ్రామంలో ఇమానుయేల్ ప్రేయర్ ఫెలోషిప్ చర్చ్ నందు ట్రస్ట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే ఉచిత మెగా వైద్య శిబిరాన్ని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రేవతి మాట్లాడుతూ నేటి సమాజంలో అనేక మంది నాణ్యమైన వైద్యం అందక కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్లలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, దానిని రూపుమాపేందుకే తమ చారిటబుల్ ట్రస్ట్ పనిచేస్తుందన్నారు. ప్రతి ఒక్కరికి వైద్యంతో పాటుగా విద్యను కూడా ఉచితంగా అందించినప్పుడే సమాజంలో అసమానతలు తొలగిపోతాయని పేర్కొన్నారు. దీనిలో భాగంగానే ముమ్మిడివరం నియోజకవర్గంలోని అనేక గ్రామాలలో కార్పొరేట్ స్థాయి హాస్పిటల్స్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేయటం జరుగుతుందని తెలిపారు. గురువారం నిర్వహించిన ఈ వైద్య శిబిరంలో 800 మంది గ్రామస్తులు పాల్గొనగా వారందరికీ వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ శిబిరంలో జనరల్ విభాగానికి చెందిన డాక్టర్ ఎం ఫణిరమణ భూషణ్, ఎముకల వైద్య నిపుణులు doctor P Suryaprakash Naidu, gynaecologist doctor B Vijaya Durgadevi, cardiologist doctor V Sureshwar, కంటి వైద్య నిపుణులు డాక్టర్ కె లక్ష్మి వైద్య సేవలు అందించారు. చారిటబుల్ ట్రస్ట్ టీం సభ్యులు, గ్రామ ప్రజలు, గ్రామ యువకులు, స్థానికులు పాల్గొన్నారు.
Kakinada multi speciality trust hospital నుంచి వచ్చిన డాక్టర్స్మి ఈరోజు కొమరగిరి
ఐపోలవరం మండలం.
ఐపోలవరం మండలం కొమరగిరి గ్రామంలో నవభారత్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హెల్త్ క్యాంపు జరిగిన సందర్భంలో మేము స్పెషలిస్టుము ఒక 7 మంది డాక్టర్స్ వచ్చి ఇక్కడ క్యాంపు చేయటం జరిగింది. ఈ క్యాంపులో సుమారు మేము ఒక 800 నుంచి 900 దాకా పేషెంట్ని వివిధ బ్రాంచుల్లో చూసి వారికి అవసరమైన వైద్య సదుపాయం కలిగించటమైంది. కొంతమంది సిక్కుగా ఉన్న పేషెంట్లని కొంచెం రిఫర్ చేయటం జరిగింది. ఇలాంటి క్యాంపులు తరచుగా చేస్తే సామాన్య ప్రజలకి ఎంతో ఉపయోగపడుతుందని మేము మా ట్రస్ట్ హాస్పిటల్ తరపున ఖచ్చితంగా ఇలాంటి క్యాంపులకి సహాయం అందిస్తామని, సపోర్ట్ చేస్తామని మీ అందరి తరపున మేము తెలియజేస్తున్నాము. ఓకేనండి, thank you. సుమారు 800 నుంచి 900 దాకా పేషెంట్లు అటెండ్ అయ్యారండి మన హెల్త్ క్యాంప్కి. చాలా చక్కగా జరిగింది. వివిధ బ్రాంచులకి సంబంధించి జనరల్ మెడిసిను, ఆర్థోపెడిషను, కార్డియాలజిస్టు అంటే గుండె విభాగము, కంటి వైద్యము, గైనిక్ స్త్రీ సంబంధిత వైద్యము, వీటన్నిటికీ పరిశీలన చేసి కొన్ని అవసరమైన చిన్న చిన్న పరీక్షలు చేసి ఇక్కడ అందుబాటులో ఉన్న పరీక్షలు దానికి తగ్గ మెడిసిన్స్ ఇవ్వటం జరిగింది.
ఎవరినన్నా.
చేంజెస్ వచ్చి గుండెది ఇంకొద్దిగా తరువుగా చూడాల్సిన కొంతమందిని మేము వైద్య సదుపాయం కొరకు మన హాస్పిటల్కి రిఫర్ చేయటం జరిగింది. అక్కడ కూడా మనము అందుబాటులో ఉన్న వైద్యము చాలా వరకు ఆరోగ్యశ్రీ ద్వారా చేస్తామని మనము వారికి తెలియజేయటమైనది. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆరోగ్యశ్రీలో పెట్టి చేద్దాము అని ఈ సదుపాయాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా మా ట్రస్ట్ హాస్పిటల్ తరపున మేము కోరుతున్నాము.
నవభారత్ గ్రామీణ అభివృద్ధి చారిటబుల్ ట్రస్ట్ యొక్క ఫౌండర్ అండ్ చైర్మన్. నా పేరు అంగాడి రేవతి. ఈ ట్రస్ట్ ద్వారా ఐపోలవరం మండలంలో కొమరగిరి దగ్గర మెడికల్ క్యాంప్ అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ డాక్టర్స్ ట్రస్ట్ నుంచి, Kakinada నుంచి ట్రస్ట్ హాస్పిటల్ నుంచి డాక్టర్స్ రావడం జరిగింది. ఇక్కడ హార్ట్కి కార్డియాలజిస్ట్, గైనకాలజిస్ట్, ఆర్థోపెడిక్, ఆప్థమాలజీ ఇవన్నీ చూసి ఫ్రీగా మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వికలాంగులు కానీ వృద్ధులు కానీ ఎవరైనా వెళ్ళి కార్పొరేట్ వైద్యం చేయించుకుని పెద్దలు అలాంటి వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని నేను కోరి, అందువల్ల ఇక్కడ మేము మెడికల్ క్యాంప్ అనేది పెట్టడం జరిగింది. సో ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మీకు ఇంకా ఇంకా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మేము కోరుకుంటున్నాం, మేము అనుకుంటున్నాం. ఇలా ఈ ట్రస్ట్ ద్వారా మీరు మాకు సహకరిస్తే ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు అనేవి చేయాలని మేము అనుకుంటున్నాం. మేము పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. మెడికల్ క్యాంపులు, విద్యార్థులకు పెన్స్, ప్యాడ్స్ అవి ఇవ్వడం, ఈ కాన్స్టిట్యున్సీలో ఇలా మెడికల్ క్యాంపులు కానీ, పిల్లలకి కానీ ప్రోత్సహించడం కానీ, యువకుల్ని ప్రోత్సహించడం కానీ, క్రికెట్ పెట్టడం, అలాగే పిల్లలకి 10th class exam దగ్గరకు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి పెన్స్, ప్యాడ్స్ అనేవి ఇవ్వడం, మా ద్వారా, మా ట్రస్ట్ ద్వారా వాళ్ళని ప్రోత్సహించడానికి మా వంతు సహాయం మేము చేస్తున్నాం. అలాగే ఎవరైనా ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు మా ట్రస్ట్ ద్వారా ఇంకా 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 ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మీరందరూ మాకు కొద్దిగా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం.